ముద్దు మాటలు పలికే ఓ రామ చిలుక, శనగ సేనుకు నువ్వు కావాలి పోతే. ముద్దు మాటలు పలికే ఓ రామ చిలుక, శనగ చేనుకు నువ్వు కావాలి పోతే. నీ చిలుక ముక్కుకు సత్తు వేయింతు, గుజ్జారి కాళ్ళకు గజ్జలేయింతు. నీ చిలుక ముక్కుకు సత్తు వేయింతు, గుజ్జారి కాళ్ళకు గజ్జలేయింతు. నువ్వు పోయే తోవల శనగ పోయింతు, నువ్వు పోయే తోవల శనగ పోయింతు. శనగ తిని సేయి కడుగగా సెలిమ తోడింతు. ముద్దు మాటలు పలికే ఓ రామ చిలుక, శనగ చేనుకు నువ్వు కావాలి పోతే. ముద్దు మాటలు పలికే ఓ రామ చిలుక, శనగ చేనుకు నువ్వు కావాలి పోతే. శనగ చేనుకు నువ్వు కావాలి పోతే.